Guys నమస్తే, మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ ఏంటంటే మనకైతే కృష్ణాష్టమి అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. కృష్ణాష్టమి గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేసాం ఫ్రెండ్స్. సో మీకు కూడా కావాలనుకుంటే మన మనకైతే బ్యానర్లు చాలా ఉన్నాయి చూసినారా, దానికైతే మీకు తక్కువ బడ్జెట్లోనే లో బడ్జెట్లోనే మీకు చేస్తాం. నేనైతే ప్రతి ఒక్క వీడియోకి అయితే నేను ఈ మాట చెప్పాల్సిందే, ఎందుకంటే ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి. అలానే మనకైతే కృష్ణాష్టమి అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. కృష్ణాష్టమి బ్యానర్ అయితే ఒకటి బ్యానర్ అయితే చేశాను. అలాగే మీరైతే తమ్నేల్లో చూసి ఉంటారు ఆల్రెడీ. మీరు మళ్ళీ మా ఛానల్ మీరు కొత్త మళ్ళీ చూస్తున్న వాళ్ళైతే మీ అందరికీ నమస్కారం. అలాగనే కృష్ణాష్టమి గురించి అయితే మనకైతే పెద్దగా తెలియదు ఫ్రెండ్స్, మీకేమైనా తెలుసుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అలాగనే వచ్చేసి ఇప్పుడైతే మనం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా అయితే మనం ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో టాపిక్ ఏంటంటే మన కృష్ణాష్టమి అయితే వస్తుంది కాబట్టి కృష్ణాష్టమి బ్యానర్ అయితే ఒకటి చేశాను ఆల్రెడీ. నేనైతే ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో అయితే తీసుకున్నాను. ఏంటంటే పన్నెండు వందల ఎనభై సో ఆరు వందల ఎనభై తీసుకున్నాను నేను సైజు. సరే, మనకి ఇష్టం వచ్చిన ఏడు వందల ఎనభై తీసుకోవచ్చు, ఐదు వందల ఎనభై తీసుకోవచ్చు. అంటే మనకి లెంత్ మనకి ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. మనైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ అయితే ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నేను ఇమేజ్ సైజ్ అయితే ఈ షేప్ తీసుకొని నేనైతే first of all image size అయితే ఇవ్వబోతున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ కలర్ అయితే ఇచ్చేసుకున్నా చూసుకోండి. మనకంటే దీంట్లో మనకి అంటే మొత్తం వీడియో లెంత్ అయితే నీకు తర్వాత మీకు చూపిస్తాను. మీకు ఎప్పుడైనా అడిగిన వాళ్ళు కామెంట్ సెక్షన్ కామెంట్ చేసిన వాళ్ళు ఇక మన దీంట్లో ఉంటే చూసినారా షేప్స్ అని సిక్స్ అని అని ఇంపార్టెంట్ అని అని ఉంటాయి కదా, దాంట్లో మనం చేసి దాన్ని బట్టి వస్తాయి వస్తూ ఉంటాయి దాన్ని మనకి ఎడిటింగ్ అనేవి. చూసుకోండి ఒకసారి. నేను ఇమేజ్ అయితే నేను అంటే కొంచెం కలర్ఫుల్గా అయితే నేను బ్యాక్ సైడ్ అయితే నేను రైట్ సైడ్కి అయితే ఇవ్వగలిగాను. మీకు ఏది ఎలా కావాలంటే అలా ఏ కలర్ అయితే ఇచ్చుకోవచ్చు. నేను షో కోసం అయితే ఇది వచ్చాను ఫ్రెండ్స్, అంటే సూర్యుడు వెలుతురు లెక్క చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కృష్ణుడి బొమ్మ అయితే ఇచ్చాను, ఒకసారి చూసుకోండి. మనకైతే నీట్గా ఎలా ఉందో. మనకైతే మన దగ్గర అయితే వీడియోస్ అయితే ఈ వీడియోస్ అయినా కానీ బ్యానర్స్ అయినా కానీ ఫుల్ హెచ్డి తోటి మన దగ్గరకు వస్తాయి. తర్వాత మీకు పెడతా చూసుకుని, అంటే కృష్ణుడు నెయ్యి తిన్నట్టు కానీ చూడండి ఎలా పెట్టేసినాను అలా పెట్టుకున్నాను నేను. ఇది ఒక ఇమేజ్ తీసేసుకొని చూసుకోండి ఫ్రెండ్స్. కృష్ణుడు బొమ్మ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను ఆల్రెడీ. మీకు కావాల్సి ఉంటే నేను మీరైతే డిస్క్రిప్షన్లో అయితే నేను ఇవ్వగలుగుతాను, చూసుకోండి ఒకసారి.
మీకు మీ కుటుంబ సభ్యులకి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చూసుకోండి, మన కాడ అయితే తమ్నే ఫాంట్స్ అయితే మనకి ఈ షేప్లో ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. మీరు ఫాంట్స్ అంటే మన ఫాంట్స్ ఏమైనా కావాలనుకుంటే మా కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అలానే మనకి ఏంటంటే మనకి నీట్గా శుభ్రంగా నీట్గా క్లారిటీగా వస్తాయి మన దగ్గర అనే ఇమేజ్లు అయితే, ఓకేనా. సో చూసుకోండి ఒకసారి. చూసారు ఫ్రెండ్స్, నేనైతే నేను నేను షేప్స్ అయితే నీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకు మా బ్యానర్స్కి అయితే నైంటీ పర్సెంట్ కంపల్సరీగా ఉండాల్సిందే. సరే, నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్క బ్యాక్గ్రౌండ్కి మనకి సింక్ అయ్యేది పెట్టుకుంటాం. అంటే సరే బ్లాక్ పెట్టుకోవచ్చు, రెడ్ పెట్టుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే నా లోగో అయితే ఫ్రెండ్స్ పెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, Suhas Graphics telugu అనేది నా నెంబర్ కూడా మెన్షన్ చేసిన అక్కడ, ఓకేనా. సరే, బ్యానర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో బ్యానర్ అయితే సైజ్ అయితే ఇది నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇందాకనే, పన్నెండు వందల ఎనభై ఆరు వందల ఎనభై, మనం ఐదు వందల ఎనభై పెట్టుకోవచ్చు, ఆరు వందల ఎనభై పెట్టుకోవచ్చు, ఏడు వందల ఎనభై పెట్టుకోవచ్చు. మన ఇమేజ్ బట్టి మన బ్యానర్ సైజ్ అయితే తీసుకోవచ్చు. సో బ్యా ఈ రోజు బ్యానర్ అయితే కృష్ణ కృష్ణాష్టమికి అయితే ఇవి నేనైతే ఈ ఇమేజ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి, బ్యానర్ అయితే శుద్ధంగా నీట్గా క్లారిటీగా మనకి ఎలా కావాలంటే అలా వచ్చేసింది. మీకు మీకైతే హెచ్డీతో వస్తాయి, మాకు మీకు హెచ్డీ కావాలంటే హెచ్డీతో మీకు మంచిగా మీకు బ్యానర్ చేసి ఇస్తాము. మా వీడియోస్లోకి వెళ్ళి చూసుకోండి. అలానే మన మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఈరోజు టాపిక్ ఇదండి. నచ్చితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కొందరికి షేర్ చేయండి. మీ వల్లే నేనైతే నేను ఈ ఈ పొజిషన్లో అయితే ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఓకే, టుడే మనకి చా మనకైతే ఇదండి మనకు వచ్చింది ఇవాళ కృష్ణాష్టమి గురించి అయితే నేను ఒక బ్యానర్ అయితే సైజ్ తీసుకొని నేనైతే ఈ షేప్లో పెట్టేసుకున్నాను ఆల్రెడీ. మీకు ఎలా కావాలంటే మీరు ఎలా కూడా పెట్టుకోవచ్చు. సో ఈరోజు టాపిక్ అయితే అదండి. Thank you.